ను పాల్స్ కూడా వాడుకోవచ్చు అనమాట పాల్స్ వాడుకున్న తర్వాత ఎంత ఆదాయం అనేది కూడా మీకు చెప్తాను సో చూడండి వచ్చేసి నేను రెడ్మేడ్ లో ఫాల్స్ అంటే మీరు అనుకోవచ్చు ఏంటక్క మీరు లైనింగ్ లెక్క వేస్తారా అనేసి రెడ్మేడ్ లో అంటే మనకు అమ్ముతుంటారు కదా వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి ఫాల్స్ ఇది మా ఊళ్ళో కొనుక్కున్నా నాకు అర్జెంట్గా గా బలగంపులోకి వెళ్ళి కొనేంత టైం లేక అర్జెంట్ అనేసి ఇది కొనుక్కున్నాం అనమాట కొనుక్కున్న తర్వాత అసలు నాకు నచ్చలేదు ఇది నచ్చకనే పక్కన పెట్టేశాను అసలు వాడలేదనమాట ఇది కానీ ఇది కానీ ఇది నీళ్ళలో అండి దేవేష్ణు కూడా నాకు అసలు కొంచెం కూడా నచ్చలేదు అన్నమాట చూడండి అంత ఇట్లా డ్యామేజ్ డ్యామేజ్గా ఉంది సో మనం ఉండే వాళ్ళకి ఎన్నికి ఇచ్చినా వాళ్ళు తీసుకోవాలన్నమాట ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత సో ఈ విధంగా ఉందన్నమాట నాకు అసలు నచ్చలేదు దీనికంటే బెస్ట్ ఇది లైనింగే ఓకేనా ఇప్పుడు మనం ఈ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత ఎంత ఆదాయం వస్తుంది కూడా నేను చెప్తాను సో చూడండి ఇది లైనింగ్ వచ్చేసి మనకు ఒక రెండున్నర మీటర్లు వేని కట్ చేసుకోవాలి కట్ చేసుకున్న తర్వాత ఎన్ని పాలస్లు అవుతాయి మనకి ఎంత ఆదాయం వస్తుంది అనేది కూడా చెప్తాను ఇది మీద ఇట్లా మట్ వేసుకుంటాము అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ మీటరు ఇరవై ప్యాంట్లు అయితే తీస్తున్నాను ఇరవై ప్యాంట్ల దగ్గరికి ఇట్లా మట్ట పెట్టేసుకుంటాను చూడండి ఈ విధంగా ఈ విధంగా ఇట్లా మట్ట పెట్టేసుకొని కట్టింగ్ అనేది చేసుకొని తగ్గట్గా కట్ చేసేసాను కట్టింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తము ఎంత వీలైతే అన్ని మట్టలు అయితే వేసేసుకొని ఇంకొకటిసారి కట్టింగ్ అనేది చేసేసుకున్నాము ఎన్ని ఎన్ని పాస్లు వచ్చేవి కూడా చెప్తాను మొత్తం టోటల్గా ఈ విధంగా మట్టలు అయితే వేసాను ఈ విధంగా మట్టలు వేసేసుకున్న తర్వాత పాల్స్ వచ్చేసి మామూలుగా వచ్చేసి నాలుగు ఇంచులు అయితే ఉంటుందండి కింద కుట్ల కోసం పైన కుట్ల కోసం వెళ్ళంగా మనకు నాలుగు ఇంచులైతే వస్తుందన్నమాట సో ఈ విధంగా మా నాలుగు ఇంచులు అయితే తీసేస్తున్నాను ఇట్లా ఎన్ని పాల్సలు వస్తాయి చూడండి ఒక దీంట్లో రెండు పాల్సులు వస్తాయి ఈడ రెండు పాల్సులు వస్తాయి ఈడ రెండు పాల్సులు వస్తాయి ఇంకొక ఈడ రెండు పాల్సులు వీడికి నాలుగు ఎనిమిది పార్స్లోనే వస్తాయి మనకు మొత్తం టోటల్గా ఎనిమిది పాలస్లోనే వస్తాయి మీకు కట్ చేసి చూపిస్తా చూడండి సమానంగా వచ్చేలాగా నాలుగు నుంచి నాలుగు నుంచి దగ్గర మార్కింగ్ చేసుకుని ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటాం అన్నమాట ఈ మార్కింగ్స్ ప్రకారంగా ఈ మొత్తం మనకు ఒక్కటి కట్ చేసి చూపిస్తా చూడండి ఈ మొత్తం మనకు రెండు పార్స్ అయితే వస్తాయి చూడండి ఈ విధంగా రెండు పాల్స్ ఇట్లా మొత్తం మనకి ఎనిమిది పాల్స్ అయితే వస్తాయి ఒక్కొక్క పాల్స్ వచ్చేసి ఇరవై రూపాయలు కి ఈ విధంగా మనకి ఎనిమిది పాల్స్లో కలిసి ఎంతైతే వస్తుందో అంత అనమాట మనకు ఆదాయం ఈ విధంగా మనం పాల్స్లో కట్ చేసుకున్నామంటే మామూలుగా అయితే రెండున్నర మీటర్ల లైనింగ్ నా మామూలుగా మీటర్ లైనింగ్ వచ్చేసి నలభై రూపాయలకి అయితే అమ్ముతాను కానీ ఇలా లైనింగ్ లైనింగ్లోనే మనం పాల్స్ లాగా అమ్మినామంటే కనుక మనకు మొత్తము వంద రూపాయలు ఆదాయం అయితే వస్తుంది అనమాట మామూలుగా లైనింగ్ అమ్మితే రెండున్నర మీటర్లకు వంద రూపాయలు అవుతుంది అదే పాల్స్ లో అమ్మినామంటే కనుక రెండు వందలు అయితే వస్తుందనమాట అట్లా మనకు మొత్తం ఆదాయం చాలా మిగులుతుంది అనమాట ఓకేనా వీడియో నచ్చితే అక్కడైతే లైక్ చేయండి థ్యాంక్ యూ